బ్రేకింగ్ చూస్తున్నాం. రెండు వేల ముప్పైలో భారత్లో కామన్వెల్త్ గేమ్స్ నిర్వహించనున్నారు. అహ్మదాబాద్ వేదికగా కామన్వెల్త్ గేమ్స్ జరగనున్నాయి. స్కాట్లాండ్లో గ్లాస్గో నగరంలో జరిగిన సమావేశంలో అహ్మదాబాద్ పేరు ఖరారు చేశారు. ఇక రెండు వేల ముప్పైలో జరిగే కామన్వెల్త్ గేమ్స్ శతాబ్ది క్రీడా ఉత్సవాలు కావటం విశేషం. పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ జరుగుతుంది. ఎస్ కళ, డెఫినెట్గా శతాబ్ది ఉత్సవాలు అహ్మదాబాద్ జరగడం చాలా ఆనందదాయకం. ఇంకా ఏం చెప్పారు వెల్త్ గేమ్స్ సంబంధించి?
యా సతీష్, దాదాపు ఒక బిగ్ మనకు ఒక పండగ వేళ అని చెప్పవచ్చు. ముఖ్యంగా కామన్వెల్త్ గేమ్స్ శతాబ్ది ఉత్సవాలు మాత్రం ఈసారి రెండు వేల మనకు ముప్పై సంవత్సరానికి సంబంధించినటువంటి కామన్వెల్త్ గేమ్స్ కి మాత్రం మరొకసారి అహ్మదాబాద్ వేదిక కానుంది. ఈ రోజు ఒక బిగ్ అనౌన్స్మెంట్, ఈ వేడుకని స్వయంగా దీనికి సంబంధించినటువంటి ట్వీట్ ని కూడా ప్రధాని నరేంద్ర మోదీ పోస్ట్ చేయడం జరిగింది. అయితే అది మరి గుజరాత్ అహ్మదాబాద్ అన్నది సొంత రాష్ట్రము ప్రధాని నరేంద్ర మోదీకి. అయితే ఇందులో భాగంగా కామన్వెల్త్ గేమ్స్ అక్కడ జరగడము, అంతేకాకుండా ఇక్కడ యాదృచ్ఛికంగా మనకు కామన్వెల్త్ గేమ్స్ ఏర్పడి దాదాపు ఏదైతే నూరవ సంవత్సరము శతాబ్ది ఉత్సవాలను కూడా అనవచ్చు. అయితే దీనికి సంబంధించినటువంటిది ఇప్పటికే దాదాపు అహ్మదాబాద్ కు పలుమార్లు కూడా దీనికి ఏదైతే కామన్వెల్త్ గేమ్స్ కి సంబంధించినటువంటి టీమ్స్ కూడా రెండు సార్లు కూడా అనేక ప్రాంతాలను పర్యటించి దీనికి సంబంధించినటువంటిది ఒక అంటే కొన్ని ప్రాంతాల్లో కొన్ని గేమ్స్ కొరకు అనుకోవచ్చు, అనేక ప్రాంతాలను కూడా పర్యటించడం జరిగింది. అయితే ఇందులో ఈ రోజు అనౌన్స్మెంట్ లో భారత్ ఎన్నికైంది అన్నటువంటి విషయాన్ని అనుకోవచ్చు. ముందుగానే అక్కడ హర్ష సంఘవి అన్నట్టు మనకి ఏదైతే కామన్వెల్త్ గేమ్స్ కి సంబంధించినటువంటిది ఆ కెప్టెన్ అనుకోవచ్చు. ఇందులో దాదాపు లండన్ లో కూడా మూడు సార్లు కూడా అక్కడికి అక్కడ ప్రదర్శనలు కూడా జరిగాయి. దానికి ఈ రోజు జరిగే ఏదైతే వేడుకకు స్వయంగా చూడాలి, ఎందుకంటే భారత్ పేరు ప్రకటిస్తున్నారు అన్నటువంటిది సందర్భంలో భాగంగా అక్కడికి ప్రత్యేకమైనటువంటి టీం కూడా వెళ్ళి అనౌన్స్మెంట్ చేసేటటువంటి దృశ్యాలను కూడా అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ మనం విజువలైజేషన్ ఫోటోస్ కూడా చూస్తున్నాం. దాదాపు ఇప్పటికే భారత్ మూడు సార్లు కూడా కామన్వెల్త్ గేమ్స్ ని ఇక్కడ ఆతిథ్యం ఇచ్చినటువంటిది. దాదాపు నైన్టీన్ ఫిఫ్టీ వన్ లో ఇచ్చింది, నైన్టీన్ ఎయిటీ టూ లో ఇచ్చింది, టూ థౌజండ్ టెన్ లో కూడా ఇచ్చింది మూడు సార్లు. ఇది మరొకసారి శతాబ్ది ఉత్సవాలకు వేడుక కానుంది అహ్మదాబాద్. ఇప్పటికే అహ్మదాబాద్ గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ కూడా చాలా తొలి తొలి స్పందనను కూడా వ్యక్తపరచడం జరిగింది. అయితే ప్రత్యేక బృందము గ్లాస్గో అంటే ఏదైతే మనకు ముందుగా ఈ రోజు పేరు ప్రకటిస్తారో భారత్ ఇందులో బిడ్లు ఏదైతే బిడ్ ఆ బిడ్ లో పాల్గొన్నదో అందులో ముఖ్యంగా ఈ రోజు ప్రకటించేటటువంటి పేరు భారతి ఉందన్నటువంటి సమాచారంతో ముందుగా అక్కడికి ఆ ప్రత్యేక ప్రతినిధి బృందం కూడా గ్లాస్ లో కూడా వెళ్ళింది, అక్కడికి చేరుకున్నది. అయితే ఈ ఈ క్షణాన్ని వీక్షించడానికి ఉప ముఖ్యమంత్రి హర్ష సంఘవి నేతృత్వంలో భారత భారతదేశం నుండి ప్రత్యేకమైనటువంటి బృందం వెళ్ళింది. ఈ రోజు సాయంత్రము పేరు ప్రకటించడంతో ఒక్కసారిగా కూడా మరొకసారి కామన్వెల్త్ గేమ్స్ కి ahmedabad వేదిక కానుంది twenty thirty. But Commonwealth Games ఒకటే కాదు, రెండు వేల ముప్పై ఆరో సంవత్సరంలో ఒలింపిక్స్ గేమ్స్ కూడా మరొకసారి మనకు సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఒలింపిక్స్ కూడా ఆతిథ్యం ఇచ్చే విధంగా కూడా మనకు కామన్వెల్త్ గేమ్స్ ఒకసారి వేదికైన తర్వాత ఒలింపిక్స్ కూడా మనకు ఈజీగా కూడా ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం కూడా ఉంది. ఇదొకటి భారత్ అంటే అధికారికంగా కూడా బిడ్ వేసేటటువంటి అవకాశం కూడా ఒలింపిక్స్ కూడా ఉంది. మొత్తం మీద మాత్రం కామన్వెల్త్ గేమ్స్ ఒకవైపు, మరొక ఒకవైపు అది ahmedabad వేదిక కానుండడం అన్నది మాత్రం ఇక్కడ ఈ రోజు ఒక బిగ్ Breaking News అని చెప్పవచ్చు.
Right, thank you Kala.